Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నది Bobby's knowledge ఛానల్. నేను చేసిన వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేసి అలాగే బెల్ ఐకాన్పై ప్రెస్ చేసినట్లయితే నేను చేసినటువంటి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వడం అనేది జరుగుతుంది.
సరే, మనం ఈరోజు చేసేటువంటి వీడియోకి లైక్స్ టార్గెట్ అనేది ఫిఫ్టీ లైక్స్ మనం టార్గెట్గా పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఇంగ్లీష్ మీడియం కనుక తీసుకున్నట్లయితే ఇంగ్లీష్ మీడియంలో ఫస్ట్ నేను మెంటల్ ఎబిలిటీ తీసుకున్నాం, తర్వాత సెక్షన్ వచ్చి mathematics, తర్వాత ప్యాసేజీలు ఉంటాయి. ఇప్పుడు mathematics లో ఫస్ట్ సమ్ చూద్దాం. చూడండి ఏమి ఇచ్చాడు. On simplifications of ten into ten plus four hundred divided by hundred minus fifty minus three into ten bar we get. అంటే మీరు కంగారు పడద్దు, వీటిని సూక్ష్మీకరించమని అనమాట. దాన్ని సింప్లిఫై చేయాలి. సింప్లిఫై చేస్తే ఆన్సర్ ఇచ్చాడు A two sixty five, B sixty five, C three ten and D one nought five ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం సొల్యూషన్ కనుక చూసినట్లయితే చూడండి, సొల్యూషన్ సొల్యూషన్ కనుక చూసినట్లయితే ఫస్ట్ ఏదైతే ఇచ్చాడో మనం అదే రాసుకుంటాం. రాసుకుంటే equal ten into ten plus hundred four hundred divided by bracket hundred minus bracket fifty minus three into ten bracket close. ఇదండి. ఇది చూడండి, చూస్తే ఈ విధంగా ఇచ్చారు మనకు సమ్ము. ఇప్పుడు ఏం చేస్తాం, అకార్డింగ్ టు అకార్డింగ్ టు వడంబస్ ఏంటంటే అకార్డింగ్ టు వడంబస్ రూల్ మనం ఫాలో అవుతూ సమ్ అనేది చేద్దాం. చేస్తే చూడండి, first equal to ten into ten plus four hundred divided by bracket hundred minus bracket fifty minus మూడు పదుల, అంటే ఫస్ట్ బార్ ఇచ్చాడు. అంటే వడంబస్ రూల్ ప్రకారం మనం ఈ బ్రాకెట్స్ క్లోజ్ చేసుకుంటూ వెళ్ళాలి. అది చూసినట్లయితే three ten sir three into ten అంటే మూడు పదుల ముప్పై రాస్తాం, ముప్పై. నెక్స్ట్ బ్రాకెట్స్ అన్ని క్లోజ్ చేయాలి.
Ten into ten plus four hundred divided by bracket hundred minus, మళ్ళీ బ్రాకెట్ క్లోజ్ చేస్తాం. ఇప్పుడు ఫిఫ్టీ మైనస్ థర్టీ అదే చూస్తాం. ఫిఫ్టీ మైనస్ థర్టీ చేస్తే జీరో ట్వంటీ అంటే ట్వంటీ వచ్చింది. అమ్మాయ బ్రాకెట్ అనేది ఇక్కడికి ఒకటి అయ్యింది. Next ten into ten plus four hundred divided by bracket open hundred minus, ఇక్కడ బ్రాకెట్ నుంచి బయట తెచ్చేసుకుంటాం, ఇంకా ఇక్కడ ట్వంటీ ఉంది కాబట్టి ట్వంటీ అండ్ మళ్ళీ బ్రాకెట్స్ క్లోజ్ చేస్తాం. ఓకేనా? Next ten into ten plus four hundred divided by, మనకి హండ్రెడ్ నుంచి ట్వంటీ తీస్తే జీరో ఎయిట్ అంటే ఎయిటీ. ఓకేనా? బ్రాకెట్ క్లోజ్ చేస్తాం. ఏంటంటే ఎయిటీ వచ్చింది. Next ten into ten plus bracket four hundred divided by eighty, bracket ఉండదు. ఓకేనా? ఎయిటీ తెచ్చుకున్నాం. ఇప్పుడు చూస్తే చూసుకుంది చూడండి, ten is equal to ten into ten plus bracket open four hundred divided by eighty. చూడండి, ఫోర్ హండ్రెడ్ని ఎయిటీ చేత మనం డివిజన్ చేస్తే ఇక్కడ చేద్దాం, four hundred by eighty, zero zero cancel అయిపోతుంది, ఎయిట్ ఇందులో ఫైవ్ టైమ్స్. ఓకేనా? అంటే ఫైవ్ వస్తుంది. Is equal to ten into ten plus five. ఇప్పుడు ten into ten plus five. ఓకేనా? అర్థమవుతుంది కదా? నెక్స్ట్ ఇప్పుడు టెన్ ఇంటూ టెన్ చేసేయాలి ఫస్ట్, అంటే hundred plus five is equal to one nought five. ఈ విధంగా చేసినట్లయితే మన కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే వన్ నాట్ ఫైవ్ వచ్చింది. అది ఎక్కడ ఉంది చూడండి, A two sixty five, B sixty five, C three ten and D one nought five. అంటే ఇది కరెక్ట్ ఆన్సర్ ఏంటండి డి. ఓకేనా? నెక్స్ట్ టైం చూద్దాం. సెకండ్ సమ్ కనుక చూసినట్లయితే ఏం ఇచ్చారు చూడండి. First a number with four or more digits is divisible by eight if they, అంటే నాలుగు లేదా నాలుగు డిజిట్స్ తోటి, అంటే నాలుగు లేదా ఐదు డిజిట్స్ తోటి ఒక సంఖ్య ఉంటే అది ఎనిమిదితో ఏ విధంగా డివిజిబుల్ అవుతుందన్న ఉద్దేశంతో మనకి క్వశ్చన్ ఇచ్చాడు. ఆప్షన్ ఏం చూడండి, ఏ నెంబర్ is even, అంటే ఈవెన్ నెంబర్ చివర ఈవెన్ నెంబర్ అయితే అది ఎయిట్ చేత డివిజిబుల్ అవుతుంది అంటున్నాడు. లేదా last digit divisible by eight, అంటే డిజిట్ లో లాస్ట్ డిజిట్ ఉంటుంది కదా, అది ఎయిట్ చేత ఎనిమిది చేత డివిజిబుల్ అయితే అది ఆ సంఖ్య ఎంత డివిజిబుల్ అవుతుంది అంటున్నాడు. Next C last two digits are divisible by eight అంటే లాస్ట్ రెండు సంఖ్యలను కూడా మనం ఎనిమిది చేత డివిజన్ చేసినట్లయితే సి ఇస్తున్నాడు. డి ఇచ్చి చూడండి, last three digits are divisible by eight అంటే లాస్ట్ ఉన్నటువంటి మూడు సంఖ్యలు ఎనిమిది చేత కనుక మనకి డివిజిబుల్ అయితే భాగించబడినట్లయితే అది కరెక్ట్ ఆన్సర్ అని చెప్పేసి నాలుగులో ఇచ్చాడు. మనకి ఇక్కడ ఒక సూత్రాలు ఉన్నాయి, బాధనీయ సూత్రాలు అని చెప్పేసి. అవి రెండుకి, మూడుకి, నాలుగుకి, ఐదుకి ఉంటాయి. అది మనం ఎనిమిది కనుక చూసుకున్నట్లయితే డివిజిబుల్ బై ఎయిట్ కనుక చూసుకున్నట్లయితే the list of divisibles divisibilities అనమాట. అంటే దాంట్లో మనం డివిజిబుల్ బై ఎయిట్ కనుక తీసుకున్నట్లయితే number is divisible by eight if the అంటే ఎనిమిది చేత డివిజ విభజించబడాలంటే చివరి మూడు అంకెలు ఒక సంఖ్య ఉంటది, ఆ సంఖ్యకి లాస్ట్ ఉన్నటువంటి డిజిట్స్ చివరి అంకెలని డిజిట్స్ అంటారు అనమాట. ఆ చివరిగా ఉన్నటువంటి మూడు సంఖ్యలు మనం ఎనిమిది చేత భాగించబడినట్లయితే ఆ సంఖ్య అంతా కూడా ఎనిమిది చేత భాగించబడుతుంది. జీరో వచ్చినా లేదా మూడు చివరిని మూడు సున్నాలు ఉన్నా లేదా ఎనిమిది చేత భాగించబడినట్లయితే దాన్ని ఏమంటాం, ఎనిమిది చేత భాగించబడే సంఖ్య అంటే ఎయిట్ డివిజిబుల్ బై సంఖ్య. అయితే రాస్తాం చూడండి, a number is divisible by eight if the number last three digits చెప్పారు కదా, ఒక సంఖ్యకి లాస్ట్ ఉన్నటువంటి three digits zero or last three digits అంటే చివరిన మూడు సున్నాలు లేదా last three digits formed by divisible by eight అంటే అక్కడ ఏ అయితే ఫామ్ అయి ఉన్నాయో ఆ మూడు సంఖ్యలు ఎనిమిది చేత కనుక డివిజిబుల్ అయినట్లయితే ఆ సంఖ్య అంతా కూడా ఎనిమిది చేత డివిజిబుల్ అవుతుంది. అంటే మనకి కరెక్ట్ ఆన్సర్ దేంట్లో ఉంది, డిలో ఉంది. అంటే కరెక్ట్ ఆన్సర్ ఏంటండి, డి. ఓకేనా? నెక్స్ట్ టైం చూద్దాం. సమ్ కనుక చూసినట్లయితే ఏమి ఇచ్చారు చూడండి, the difference between the greatest and smallest four digit number using all digits nine seven zero and four is. మనకి ఇక్కడ నాలుగు డిజిట్స్ ఇచ్చిందంటే nine seven zero four, four digits ఇవ్వడం జరిగింది. వాడు ఏమన్నాడు, the difference between the greatest and smallest అంటే పెద్ద సంఖ్య నుంచి స్మాలెస్ట్ అంటే చిన్న సంఖ్య తీసేసినట్లయితే and four digit numbers using ఈ నాలుగు డిజిట్స్ నుంచి ఫోర్ డిజిట్ నెంబర్ అనేది మనకి మెన్షన్ చేసి దాని యొక్క డిఫరెన్స్ మనకి రాయమంటున్నాడు. చూడండి, A eight thousand nine hundred ninety one, B five thousand three hundred ninety one, C nine thousand two hundred sixty one and D five thousand six hundred sixty one ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు మనం సొల్యూషన్ కనుక చూసినట్లయితే ఫస్ట్నే వాడు ఏమి ఇచ్చినా రాసుకుంటాం. We have have digits, we have given digits.
We have given digits. ఏమి ఇచ్చారు మనకి? Digits nine seven zero four ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం ఏ విధంగా రాద్దాం? We will write we will write we will write G R E A S T greatest number ఎంత? నైన్ సెవెన్ జీరో ఫోర్తో. అంటే మనం ఈ నాలుగు డిజిట్స్ ఉపయోగించి పెద్ద సంఖ్య అనేది రాస్తున్నాం. రాస్తే చూడండి, ఫస్ట్ లెటర్ ఏంటి? Nine thousand seven hundred zero four. Same మరలా స్మాలెస్ట్ రాస్తాం. ఏం రాస్తాం? We will will write smallest number use digits is equal nine seven zero four. ఇక్కడ మీరు గమనిస్తే మనం స్మాలెస్ట్ నెంబర్ ఏ విధంగా రాయాలి మనం చెప్పుకున్నాం ముందు క్లాసుల్లో. అంటే జీరో అనేది ఫస్ట్ నే వాడకూడదు. జీరో తర్వాత ఏదైతే చిన్న నెంబర్ ఉందో దాన్ని కంటిన్యూ మనం చేస్తాం. చేస్తే ఎంతండి? Four zero seven nine. ఇప్పుడు మనకి బిగ్గెస్ట్ నెంబర్ వచ్చింది, I mean greatest number వచ్చింది, స్మాలెస్ట్ నెంబర్ వచ్చింది. ఇప్పుడు the difference difference between smallest and greatest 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 and smallest. ఓకేనా? ఇప్పుడు ఆ రెండింటిని మనం మైనస్ చేసినట్లయితే ఎంత? Nine thousand seven minus four hundred seventy nine తీసేస్తే చూడండి ఇక్కడ చూద్దాం. గ్రేటెస్ట్ నెంబర్ కనుక చూసినట్లయితే ఫోర్ జీరో ఏంటండి గ్రేటెస్ట్ నెంబర్ కనుక చూస్తే nine hundred nine thousand seven hundred forty. ఓకేనా? నైన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ forty నుంచి వన్, ఇక్కడ టెన్ నుంచి నైన్ తీస్తే వన్, ఇక్కడ థర్టీన్ ఉంటుంది, థర్టీన్ తీస్తే సిక్స్, థర్టీన్ సెవెన్ తీస్తే ఎంత? సిక్స్, ఇక్కడ సిక్స్ ఉంటుంది, సిక్స్, ఇక్కడ ఫైవ్, అంటే Five six six one. Correct answer ఏంటండి? Five six six one. అది ఎక్కడ ఉంది చూడండి, ఏ లేదు, బి లేదు, సి లేదు, డి అనేది ఉంది. కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? డి. ఓకేనా? అలా నెక్స్ట్ కంగారు పడకుండా చూడండి. ఇక్కడ మీరు ఇవన్నీ క్లియర్ గా ఈ డిజిట్స్ అనేది ఉపయోగిస్తూ చేస్తే ఇక్కడ ఏముంది? Nine seven four zero. ఇక్కడ స్మాల్ స్టెప్స్ సరికి ఏముంది? జీరో ఉండదండి. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని చేయండి. నెక్స్ట్ సమ్ చూద్దాం. మనకి ఇప్పుడు ఫోర్త్ సమ్ కనుక చూస్తే ఏం చూడండి, Rahim got ten marks more than Dinesh. అంటే రహీము దినేష్ కన్నా టెన్ మార్క్స్ ఎక్కువ వచ్చినాయట. George get twenty five marks less than Rahim. అంటే జార్జ్కేమో రహీం కన్నా ట్వంటీ ఫైవ్ మార్క్స్ తక్కువ వచ్చినాయట. The total marks of the all two thirty five. The marks of George are, అంటే ముగ్గురికి కలిపి రెండు వందల అంటే టూ హండ్రెడ్ థర్టీ ఫైవ్ వచ్చినాయి. కానీ ఎవరికి ఎంత వచ్చినాయి మనకి క్లియర్గా ఇవ్వడం జరగల. తర్వాత ఇప్పుడు జార్జ్ మార్క్స్ అని అడగడం జరిగింది. ఏ ఎనభై, B sixty five, C ninety, D seventy five. ఇక్కడ చూస్తే ఎవరి మార్క్స్ మనకి ఇవ్వాలా తీరా మరి టోటల్ మార్క్స్ మాత్రమే ఇచ్చారు. ఎలా కనుక్కోవడం అంటే మనం ఓ సిస్టమేటిక్గా వెళ్దాం, అప్పుడు ఆటోమేటిక్గా అదే రావచ్చు. సరే సొల్యూషన్ చూద్దాం చూడండి. సొల్యూషన్ కనుక చూసినట్లయితే ఫస్ట్ ఏం ఇచ్చారు మనకి? Rahim got ten marks Dinesh అని. అంటే ఫస్ట్ దినేష్ మార్క్స్ తీసుకోవాలి మనం. దినేష్ మార్క్స్ దినేష్ మార్క్స్ ఎంత? ఎక్స్బిఆర్సే. ఓకేనా? మనం ఎక్స్ఏ అంటే ఎక్స్ అనుకున్నాం అనమాట. అప్పుడు తర్వాత ఏమి ఇచ్చాడు? Rahim got ten marks more than Dinesh. అంటే దినేష్ కన్నా పది మార్కులు ఎక్కువట. అదే రాసుకుంటాం రహీం మార్క్స్. రహీం మార్క్స్ అంటే దినేష్ కన్నా పది మార్కులు ఎక్కువ. దినేష్ మార్కులు ఏంటండి? ఎక్స్. అప్పుడు రహీం మార్క్స్ ఎన్ని అవుతాయి? X plus ten. ఓకేనా? అర్థమవుతుంది కదా? నెక్స్ట్ ఇంకెవరున్నారు? జార్జ్. జార్జ్ రాస్తాం. జార్జ్ మార్క్స్ ఏమన్నాడు? లెస్ దాన్ రహీం అంటే రహీం కన్నా ట్వంటీ ఫైవ్ మార్క్స్ తక్కువట. రహీం మార్క్స్ ఎన్ని? X plus ten minus twenty five.
ఓకేనా, అర్థమవుతుంది కదా. ఇప్పుడు x plus ten minus twenty five అంటే టెన్ నుంచి ట్వంటీ ఫైవ్ నుంచి టెన్ తీసేస్తే ఫిఫ్టీన్, అప్పుడు ఎక్స్ మైనస్ ఫిఫ్టీన్. ఇప్పుడు మనకే జార్జ్ వచ్చింది ఏంటి, ఎక్స్ మైనస్ ఫిఫ్టీన్. మరి ఎక్స్ రావడం ఎలా, ఎక్స్ రావడం ఎలా అంటే దాన్ని కూడా మనం చూస్తాం. ఇచ్చేయండి ఏమన్నాడు, the total marks of the all three numbers, అదే రాస్తాం. The total total marks of all the three of all the three ఎంతండి, టూ థర్టీ ఫైవ్. ఓకేనా, two thirty five. Therefore x plus x అంటే దినేసి, నెక్స్ట్ ఎక్స్ ప్లస్ టెన్ ఎవరే రహీమి, తర్వాత x minus fifteen is equal to two thirty five. ఓకేనా, అర్థమవుతుంది కదా. దీన్ని మరలా చేస్తే is equal x plus x plus ten plus x minus fifteen is equal to two thirty five. చూడండి, అదే మనం చూసుకున్నట్లయితే ఎక్స్ అని ఒక పక్కకు రాసుకుంటాం. రాసుకుంటే x plus x plus x plus ten minus fifteen is equal to two thirty five. ఇక్కడ ఉన్న టెన్ ఇక్కడ తెచ్చి ఎక్స్ ఇక్కడ ఇస్తాం. ఇప్పుడు ఎక్స్ కానీ కలిపేస్తున్నట్లయితే x plus x plus three x three x. ఇక్కడ మీరు చూస్తే ఫిఫ్టీన్ నుంచి టెన్ తీసేస్తే five five is equal to two thirty five. ఓకేనా, అర్థమవుతుంది కదా. ఈ త్రీ ఎక్స్ ప్లస్ టెన్ నుంచి ఫైవ్ తీసేస్తే ఫిఫ్టీన్ నుంచి టెన్ తీసేస్తే మైనస్ ఫైవ్. ఇప్పుడు three x is equal to two thirty five plus five తెలుసు కదా. ఇటువైపు మైనస్ is equal ఇటువైపు మైనస్ ఉన్నది అటువైపు వెళ్ళేసరికి ప్లస్ అవుతుంది. అప్పుడు కలిపితే three x is equal to two thirty five plus five, two thirty five plus five అంటే జీరో ఫోర్ టూ అంటే టూ ఫార్టీ. అప్పుడు x is equal to two forty by three. ఇందులో ఎన్నిసార్లు అండి, ఎయిటీ సార్లు, అంటే మూడు ఎనిమిది ఇరవై నాలుగు సున్నా. అప్పుడు x is equal to eighty. Answer వచ్చిందా? వచ్చింది. ఇప్పుడు మనకి ఎవరిది వచ్చింది, దినేష్ మార్కులు వచ్చాయి. ఇక్కడ మీరు కంగారు పడి ఎయిటీ వచ్చింది కదా అని ఎయిటీ కరెక్ట్ మనం ఆన్సర్ చేసేయడానికి లేదు, మీరు జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ ఏంటి మనకి జార్జ్ మార్క్స్ అడిగాడు. వాడు ఏమడిగాడు, George George marks.
జార్జ్ బాక్స్ ఎంతండి? X minus fifteen. X అంటే ఎంత? ఎయిటీ మైనస్ ఫిఫ్టీన్ అంటే ఎయిటీ మైనస్ ఫిఫ్టీన్ ఎంత? సిక్స్. టెన్ నుంచి ఫైవ్ తీస్తే ఫైవ్, సెవెన్ నుంచి వన్ తీస్తే సిక్స్, అంటే సిక్స్టీ ఫైవ్. కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? Sixty five. అది ఎక్కడ ఉంది చూడండి. A eighty, B sixty five, C ninety, D seventy five, అంటే బి కరెక్ట్ ఆన్సర్. ఈ విధంగా మీరు కంగారు పడకుండా సమ్మన్ చేసినట్లయితే కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ సమ్ చూద్దాం. ఫార్టీ ఫైవ్ సమ్ చూద్దాం చూడండి. The of two square are three cubes are five to the power of five. ఇవి ఎలా చదవాలి చెప్తున్నాం కదా. టూ స్క్వేర్, రెండు ఉంటే స్క్వేర్ కింద, మూడు ఉంటే క్యూబ్ కింద, మూడు నుంచి దాటి ఉంటే అక్కడ బేస్ సంఖ్య ఏదైతే ఉందో, ఇక్కడ బేస్ సంఖ్య ఏదైతే ఉంటుంది, బేస్ నెంబర్ ఏదైతే దాన్ని ఫైవ్ ఉంటే five to the power of power of అని చదవాలి. అంటే five to the power of five. ఇక్కడ two cubes are three squares are five squares are seven and two to the power of four are three to the power of four are five are seven squares are thirteen is. అంటే ఈ మూడింటికి హెచ్సిఎఫ్ ఏంటి అని అడగడం జరుగుతుంది. మనం అదే చేస్తాం చూడండి. ఫస్ట్ మనకి ఏమి ఇచ్చినా రాసుకుందాం సొల్యూషన్. అంటే ఇక్కడ ఏ ఇచ్చాడు two squares are three squares are five are seven. B two to the power of four are three to the power of four are five to the power of five. C two to the power of four are three to the power of four are five squares are seven. Next two squares are three squares are five ఇవ్వడం జరిగింది. మనకి సమ్లో ఏది ఇచ్చాడో అది మనం రాసుకుంటాం. హెచ్సిఎఫ్ అంటే ఏంటండి? వాడిచ్చిన టర్మ్స్ అన్ని ఈక్వల్ గా కామన్ గా ఉండాలి, అదే రాస్తాం. ఫస్ట్ ఏమి ఇచ్చాడు? Two square జా three to the three cube జా five to the power of five. Next two cube జా three square జా ఫైవ్ స్క్వేర్ జా seven. Next two to the power of four జా three to the power of four జా ఫైవ్ జా సెవెన్ స్క్వేర్ జా థర్టీన్. ఓకేనా? ఇప్పుడు ఈ మూడింటిలో ఏదైతే కామన్ గా ఉందో దాన్ని మనం రాస్తాం. చూడండి, ఇక్కడ టూ స్క్వేర్ ఉంది, టూ స్క్వేర్ ఉంది, టూ స్క్వేర్ ఉంది. ఇక్కడ మీరు బాగా గమనిస్తే ఇక్కడ two to the power of four, ఇక్కడ టూ క్యూబ్ తీసుకోవచ్చు కదంటే మూడింటిలో కామన్ గా ఉన్నది మాత్రమే తీసుకోవాలి. అంటే two square, next three cube, three square, three to the power of four. ఇక్కడ మరలా ఏముంది? Three square, నెక్స్ట్ ఈ మూడింట్లో కామన్ ఉన్న చూడండి, ఇక్కడ five to the power of five, five square, ఇక్కడ ఫైవ్ ఉంది అంటే ఫైవ్, సెవెన్ ఇక్కడ ఇక్కడ ఉంది కానీ ఇక్కడ ఉందా లే, ఇక్కడ థర్టీన్ లేదు. కాబట్టి ఇప్పుడు మనం ఇవే రాసుకుంటాం. ఏంటి? Two square jar three square jar five. ఇది ఎక్కడ ఉందో చూడండి మనకి ఆప్షన్స్ లో ఏలో ఉందా? Two square are three square are five into seven ఉంది ఇక్కడ, అంటే ఫస్ట్ వన్ కాదు. Two to the power of four are three to the power of four are five to the power of five అంటే సెకండ్ వన్ కాదు. First one two to the power of four are three to the power of four are five square into seven అంటే సి కాదు. Two square are three square are five అంటే కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? డి. ఓకేనా? ఈ విధంగా మన సమస్య కన్ కన్ఫ్యూజ్ పడకుండా క్లియర్ గా చూసుకొని ఆన్సర్ చేయడం మొదలు పెడితే ఆన్సర్ అనేది వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ టైం చూద్దాం.
ఇటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందాలంటే సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మీ డౌట్స్, సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.